హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఎప్పుడూ రెగ్యులర్గా హార్వెస్ట్లు తర్వాత ఫర్టిలైజర్స్ ఇవే వీడియోస్ చేస్తూ ఉంటాను కదా. సో ఒకసారి గార్డెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో నేను ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నానో మీకు కూడా చూపించి మీరు కామెంట్ చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. సో అదంతా కూడా ఒకసారి ఒక చిన్న వీడియో చేసి మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయిపోగానే నేను సీడ్స్ ఏమేమి వేసాను, ఏం హార్వెస్ట్ చేశాను అంతా ఒక ఫుల్ వీడియోనే కానీ ఒకటే వీడియోలో సరిపోలేదు, లెంగ్త్ ఎక్కువైపోతుంది. సో కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఆల్రెడీ వస్తూ ఉంటాయి కూడా. ఇక్కడైతే ఫస్టే చక్కగా కృష్ణుని పెట్టుకుని కొన్ని ప్లాంట్స్ పెట్టుకున్నాను, ఆర్నమెంటల్ ప్లాంట్స్. ఇదైతే జేడ్ ప్లాంట్, ఇవన్నీ క్రోటన్స్ అన్నమాట. సో ఇక్కడ ఇది చెప్పాలంటే అటు నుంచి స్టార్ట్ అవుతాం, ఆ గేట్ కనిపిస్తుంది కదా అక్కడ, ఇది ఎండింగ్. లోపల నుంచి చూసి ఇదే ఫస్ట్. ఇది లిల్లీ ప్లాంట్, నార్మల్ రెగ్యులర్ కనకాంబరాలు, పర్పుల్ కలర్ డిసెంబర్ ఫ్లవర్స్, పసుపు, ఇంకా గ్రేప్స్. ఇవి ఇంకా పండట్లేదు, ఇంకా ఎంత టైం పడుతుందో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. స్టార్ట్ అయ్యింది, ఒక ఫ్రూట్ పండింది, ఇంకా కొత్త బంచ్ కూడా స్టార్ట్ అయ్యింది. ఇక ఇదైతే పత్తి మందారం, మొన్ననే కొమ్మలు కట్ చేశాను, మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. ఇది మినీ పారిజాతం ప్లాంట్. ఇటు సైడ్ మొత్తం ఓన్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్. నా దగ్గర అయితే ఎక్కువగా మందారాలు ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి మందారాలు. రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది, కలర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే సిటీజీ నుంచి తీసుకొచ్చిన జినియాస్ అన్నమాట. ఇది డబల్ మందార, అంటే ఒక మందార పూలోంచి మళ్ళీ ఇంకొక మందార పువ్వు వస్తుంది కదా, ఆ వెరైటీ. తర్వాత ఇవి జినియా వైట్, ఇవన్నీ కూడా మందార. ఇది పర్పుల్ కలర్ మందార ఫ్లవర్ అయిపోయింది, నిన్న పూసింది. చీమల బాధ మాత్రం నా వల్ల కావట్లేదండి. ఇదైతే ఒక్కటి ప్లాంట్ ఎన్ని గుత్తులు పోస్తుందో అసలు. ఇందులో వైట్, పింక్, రెడ్, ఇంకా మల్టీ కలర్స్ అనమాట మందారాలు. ఇక్కడ వరకు ఓన్లీ ఈ రో వరకు మాత్రం ఓన్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్ మాత్రమే ఉంటాయి. ఇక నెక్స్ట్ ఇది పాపయ్య, ఇది కాస్తుందో లేదో తెలియదు. మునగ చెట్టు, ఇది కూడా కాస్తుందో లేదో తెలియదు. ఇదైతే ముసుగు వంకాయ చూడండి.
ఇంకా నెక్స్ట్ ఇది మన బ్లాక్ 100 రూపీస్ బ్లాక్ పాట్లో బీర పాదులు పెట్టుకున్నా. అలానే మిర్చి, బ్లాక్ మిర్చి ఉంటుంది కదా, అది ఇప్పుడే కాయలు స్టార్ట్ అయ్యాయి చూడండి. ఇదే అనమాట తినేస్తుంది. నేనైతే నెట్ కట్టా కదా, నెట్కి పట్టుకొని చచ్చిపోయింది ఇది. ఇప్పుడిప్పుడే పూత కాపు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇవి పర్పుల్ కలర్ చిక్కుడు అయిపోయినట్టుంది నాకు తెలిసి, చనిపోయింది అనుకుంటున్నా. ఇది పోయింది ప్లాంట్, ఎండిపోయింది, అందుకనే కాయలు రావట్లేదు. ఒక ప్లాంట్ అయిపోయింది. ఇది లాంగ్ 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 3 years అయిపోయింది. ఈ బత్తాయి మాత్రం కాస్తుందో లేదో నాకు ఐడియా కూడా లేదు. ఇది వైట్ చిక్కుడు, ఇంకా పూత స్టార్ట్ కాలేదు. దీంట్లో ఇవి బీర, నార్మల్ రెగ్యులర్ బీర పిందెలు స్టార్ట్ అయ్యాయి ఇప్పుడే. పండుటీగ ప్రాబ్లం ఉంది, అందుకే అన్నీ కట్టేశాను. 4G cutting చేసా, అందుకే మంచిగా బ్రాంచెస్ వస్తున్నాయి. అలానే పిందెలు కాయలు కూడా వచ్చేస్తున్నాయి. అన్నీ కూడా బ్లాక్ టబ్స్ మొత్తం అన్నీ కూడా. తర్వాత ఈ బ్లాక్ టబ్లో దొండ, సిటీజీ నుంచి తెచ్చిన దొండపాదు పెట్టాను. ఇప్పుడిప్పుడే కాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా వంగ మొక్కలు ఇది చూడండి, ఒక్కటే వంగ మొక్క ఎంత కదా కాయలు ఉన్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాయి ఇవి. ఒక్క మొక్క వేసుకున్నామంటే ఇట్లాంటి టబ్లో బోల్డన్ని కాయలు వస్తాయి. కాకపోతే మనం ఆశ కొద్దీ 2-3 మొక్కలు వేస్తుంటాం. ఇది వైట్, అదే లైట్ గ్రీన్ అయిపోయాయి కాయలు. సో ఇవన్నీ బ్లాక్ టబ్స్ అన్నమాట కంప్లీట్గా. సో ఇక్కడి నుంచి ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయిపోగానే ఇటు వచ్చి మొత్తం అన్నీ కూడా వంగ మొక్కలు కంప్లీట్గా. అక్కడక్కడ ఒక మిర్చి టమాటో ఉండొచ్చు, కానీ పూర్తిగా వంకాయ మొక్కలే. అక్కడక్కడ వాటికి అవే పడి లేచిన మన నీలగోరింట. ఇంకా పచ్చిమిర్చి చూడండి అసలు ఎంత పెద్ద సైజు ఉన్నాయో. సో ఇందులో రకరకాల వంకాయలు ఉన్నాయి. లాంగ్ బ్రింజలు, తర్వాత ఇవి ఒక వెరైటీ, వాటి పేరు అయితే తెలియదు నాకు. సో ఇక్కడ వరకు అనమాట. ఇవి బెండ, ఇవి ఎలిఫెంట్ బండ అంటారో ఏమంటారో పేర్లు అయితే తెలీదు. నేను లేనప్పుడు వదిలేశారు అనమాట. సరే ఇంకా సీడ్స్ పనికొస్తాయి కదా ఎవరికైనా కూడా ఇవ్వచ్చు అని వదిలిపెట్టేశాను. ఇవి ఒక రకం వంకాయలు, ఇది ఒక రకం బెండ, ఆరెంజ్ కలర్ జినియా. సో ఇక్కడ వరకు వంగ మొక్కలు, ఇంకా చుక్కకూర. ఈ రెండు పార్ట్స్లోంచి రెగ్యులర్ హార్వెస్ట్లు తీస్తూ ఉంటాను. ఇప్పుడు మనం వేయబోయే సీడ్స్ అయితే ఇవన్నీ ఖాళీ అన్నమాట. పాలకూర ఇంకా కొత్తిమీర వేస్తా. ఇంకా నెక్స్ట్ కరివేపాకు.
ఇది కూడా గ్రో బ్యాగ్లోనే ఉంది. మోస్ట్లీ నా దగ్గర ఉన్న మొత్తం గ్రో బ్యాగ్స్ బ్లాక్ టబ్సే ఉంటాయి. అప్పుడప్పుడు ఇట్లాంటి బ్లూ డ్రమ్స్, అది కూడా ఎక్కడ కొంటానంటే మన వేస్ట్ మెటీరియల్స్ అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాను. ఇవి బీన్స్ సీడ్స్ పెట్టాను. ఇప్పుడు వీటికి ఇంకా పందిరి స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ మొత్తం మిర్చి, టమాటో. ఇవి కూడా లాస్ట్ 4 మంత్స్ బ్యాక్ వేసిన టమాటాలే అన్నీని ఇప్పుడు వస్తున్నాయి. ఇది కూడా మన ముసుగు వంకాయ అన్నమాట. అన్నీ మిర్చి మొక్కలు ఇవన్నీ కూడా. ఇంకా ఇది చాలా కాస్ట్ పెట్టి కొన్న నిమ్మ మొక్క, ఎందుకు కాయట్లేదో తెలియదు. వంకాయలు మాత్రం చాలా ఉన్నాయి. ఇప్పుడు కోస్తాను ఇవన్నీ చూడండి. ఇక ఈ రో అంతా క్యాబేజీ, కాలీఫ్లవర్. రౌండ్ ఆకులు ఉన్నవి క్యాబేజీ, ఇట్లా పొడవుగా పెరుగుతున్నాయి కదా అవి కాలీఫ్లవరు. ఇప్పటికీ కన్ఫర్మేషన్ వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు ఇదేందో వంకాయ వెరైటీగా ఉంది. ఇలా కాసిందా ఇదే టైపా తెలియదు, చూద్దాం. రిబ్బుడు బ్రింజల్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది, చూద్దాం. ఇది ఒకటి ఖాళీ ఉంది, సీడ్స్ పెడతాను ఇప్పుడు. అలానే టమాటా మొక్కలు వేసి అక్కడక్కడ. ఇంకా మునగ చెట్టు, మన గార్డెన్కి మునగ చెట్టు ఆనవాయితీ లేదనుకుంటా, ఎప్పుడు పెట్టినా మాత్రం రావట్లేదు సరిగా. ఇదంతా పుదీనా. ఇవి మాల్వా ఫ్లవర్స్, చాలామందికి సీడ్స్ ఇచ్చాను. ఇక్కడ ఎంట్రన్స్ అనమాట, ఇదే ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి రాగానే దేవుడికి పూలకి యూజ్ ఉంటుందని ఇక్కడ పెట్టుకున్న గన్నేరు ఫ్లవర్స్. ఇవి కూడా ఏమంటారో తెలియదు వీటి పేరు కూడా. ఇంకా ఇటు వచ్చేస్తే అరటి మొక్క, ఇది కూడా బ్లూ డ్రమ్ హాఫ్ చేసి దీంట్లో పెట్టాను అనమాట. ఇది ఫ్రూట్ వెరైటీ. ఇక ఇటు వచ్చేస్తే టమాటో, చిక్కుడుకాయలు, పర్పుల్ చిక్కుడు. అటు సైడ్ ఉండే పాద అయిపోయింది, ఇప్పుడు ఇది స్టార్ట్ అయిందనమాట. కాకపోతే చీమలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను. ఇవి పర్పుల్ కలర్ క్యాబేజీ. తర్వాత ఇవి మన కాకరపాదులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
ఇవన్నీ కూడా పిందెలు ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా ఇప్పుడు కేరింగ్ తీసుకోవాలి. త్వరగా పెస్ట్ వస్తుంది కాకరపాదుకి మాత్రం. మనకి చేదు కాకర అయినా సరే పెస్ట్ మాత్రం ఎక్కువ వస్తుంది. బంతి, ఇవి కూడా సిటీజీ వాళ్ళు ఇచ్చిన బంతి. తర్వాత అన్నీ పసుపు మొక్కలు. ఈ లైన్ మొత్తం ఈ ఇయర్ బాగానే వస్తుంది అనుకుంటున్నా పసుపు. ఇంకా మన అరటి చెట్టు, అరటి గెల కనిపిస్తుందా మీకు? కూర అరటి. ఇంకా ఇది దానిమ్మ, సపోటా నిండా చూడండి. చిన్న ప్లాంటే, 1.5 ఇయర్ ప్లాంట్ ఇది. కాయలు మాత్రం ఉన్నాయి. ఇంత పెద్ద కాయ ఉంది, ఇది ఎప్పుడు పండుతుందో తెలీదు, వెయిటింగ్ అనమాట. చిన్న జామ మొక్క. ఈ మడి మొత్తం నేను ఫ్రూట్స్ కోసమని కట్టించాను అనమాట. ఇది మొన్నటి వరకు నారింజకాయలు కాసింది కదా, 9 నారింజకాయలు కాసింది ఇంత చిన్న మొక్క. సో కాయలన్నీ అయిపోయినాయి, కట్ చేసేసా. అలానే మన దీనికి ఏమైందో తెలీదు, మన గుమ్మడి పాదు పిందెలు వచ్చి రాలిపోతున్నాయి ఎంత ఫుడ్ పెట్టినా కూడా. నేను కూడా ఇంకా లైట్ తీసుకున్నా. ఇవన్నీ ఖాళీ ఉన్నాయి, వెయ్యాలి మొత్తం. అలానే నా ఫేవరెట్ జామ మొక్క చీమల బారిన పడి పాపం ఇలా అయిపోయింది అనమాట. నిన్ననే మొత్తం కొమ్మలు కట్ చేసా. ఈ కాయలు అయిపోతే చూపిస్తా మీకు చీమలు ఎంత ప్రమాదకరం చూడండి, ఇంత దారుణంగా తినేస్తున్నాయి అనమాట. సో ఈ కొమ్మలన్నీ తీసేసా, ఇవి కూడా తీసేస్తా కాయలు అయిపోగానే. ఇవి పర్పుల్ కలర్ కాలీఫ్లవర్ అనుకుంటున్నాను నేను, సిటీజీ వాళ్ళు ఇచ్చారు. ఇవి కూడా క్యాబేజీ మొత్తం. ఇది చెరకు, చాలా ఉన్నాయి చెరకు, హార్వెస్ట్ చేయాలి. అలానే దీనికే మన పొట్లపాదు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ 2 కాయలు వచ్చినాయి, ఎంత అయిపోయినాయి ఇంక రావట్లేదు. ఇవన్నీ చామంతులు. పొట్లకాయలు కూడా బాగానే వచ్చాయి, మళ్ళీ అయిపోయినాయి, మళ్ళీ వస్తాయేమో అని వెయిట్ చేస్తున్నా. ఇక్కడైతే పోతుంది బాగానే, చూద్దాం. ఇక అక్కడక్కడ ఇవి మన సిటీజీ నుంచి తెచ్చినవి మిర్చి ప్లాంట్స్, మిరపకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది ఒకటి ఖాళీ ఉంది, దీంట్లో కూడా విత్తనాలు వేస్తాను.
దీంట్లోనే బీరపాదు ఉండేది, ఉందో పోయిందో కూడా తెలియదు. సో గులాబీ మొక్కలు అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. అన్నీ కలిపి పెస్ట్లు తొందరగా అటాక్ అవుతున్నాయని చెప్పి ఈ కంప్లీట్గా గులాబీలు, ఇవన్నీ చామంతులు అన్నీ. ఇది మన పొయ్యి. మీకు పొయ్యి చూపించాలి కదా, కొత్తగా చూసుకోవాలి. మన పొయ్యి వర్షాల వల్ల దీన్ని ఓపెన్ చేయడమే అవ్వట్లేదు. చెయ్యాలి ఒకరోజు వంట చేసుకుని తినాలి ఇక్కడ. కార్తీక మాసం అయిపోతుంది, వర్షాలు వచ్చేస్తున్నాయి. ఇదైతే లెమన్ గ్రాస్. ఇక్కడ పందిరి ఉందన్నమాట. సో క్రేపర్స్ ఏమైనా ఉంటే దానికి ఎక్కించడానికని పందిరి వేసుకున్నాను. సో ఇది garden view, complete garden view అనమాట. చూసారు కదా ఎంత నీట్గా, చాలా కష్టపడ్డా. ఇది చూపించడం మర్చిపోయా, ఇది స్టార్ ఫ్రూట్. అలానే ఇవి ఎల్లో మిర్చి కాయలు వచ్చాక చూపిస్తా మీకు.